హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక శరణ్య బర్త్డేని బాగా సెలబ్రేట్ చేయాలని ఇంట్లోనే ఆనంద్ అయితే మంచిగా అరేంజ్మెంట్స్ అన్ని చేసేసి ఉంటుంది. ఇక కేక్ కూడా కింద అరేంజ్ చేస్తారు. మరో పక్కన అనన్య కాంచన అయితే ఒక కేక్ పీస్లో విషం కలిపి ఆ కేక్ పీస్ని తన రూమ్లోనే పెట్టి ఉంచుతుంది. ఇక ఏమీ తెలియనట్టు కిందకి వచ్చేస్తారు. ఇక శరణ్య అయితే కేక్ కట్ చేద్దామని చాక్ తీసుకుంటుంది. ఇక అంతలో అనన్య వచ్చి నేను కట్ చేస్తాను అని తన చేతిలో ఉన్న చాక్నైతే లాక్కుంటుంది. లాక్కుని ఒక పీస్ కట్ చేసి ఇక ఇక నీకు నేనే కేక్ పెడతాను అని ఇక నోటి దాకా కేక్ని తీసుకుని వస్తుంది. ఇక పెట్టకుండా ఈ కేక్ నీకు పెట్టాలంటే నువ్వు నా రూమ్లోకి రావాలి అని అని ఇక తన రూమ్లోకి పరిగెట్టుకుని వెళ్తూ ఉంటుంది. ఆగక్క ఆగు అని వెనకాలే శరణ్య కూడా వెళ్తుంది. ఇక అలా వెళ్ళి రూమ్లో ఆగుతుంది. ఏంటక్క ఇక్కడికి వచ్చావు, నడు కిందకి వెళ్దాం అని శరణ్య అంటుంది. నేను ఈ కేక్ నీకు పెట్టాలంటే నువ్వు కళ్ళు మూసుకోవాలి అని అంటుంది అనన్య. సరే అని శరణ్య అయితే కళ్ళు మూసుకుంటుంది. ఇక అప్పుడే కబోర్డ్లో విషం కలిపిన కేక్ పీస్ని బయటకు తీసి తన చేతిలో ఉన్న పీస్ అయితే లోపల పెట్టేస్తుంది. ఇక శరణ్య కళ్ళు తెరవడంతో విషం కలిపిన కేక్ పీస్ అయితే నోట్లో పెడుతుంది. ఇక అది తినేసి శరణ్య అయితే కిందకి వచ్చేస్తుంది. ఇక అందరూ కలిసి గెస్ట్లకి సెండ్ ఆఫ్ ఇద్దామని బయటకు వెళ్తారు. అలా బయటకు వెళ్లిన శరణ్య అయితే గుమ్మం దగ్గరే స్పృహ తప్పి కింద పడిపోతుంది. ఇక అలా పడిపోయిన వెంటనే తన నోట్లోంచి అయితే నురగలు కూడా వస్తూ ఉంటాయి. ఇక అది చూసి ఆనంద, దర్శన్ ఇక ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయి అలా చూస్తూ ఉంటారు. మరి నెక్స్ట్ ఏం జరిగిందో.